హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. కొంతమందికి కాకరకాయ కూర అంటేనే అసలు మొత్తానికే నచ్చది. కొంతమందికి ఏమో ఫేవరెట్ కర్రీ ఉంటుంది. అది గిట్లా చేసుకున్నారనుకో ఎవరికైనా ఫేవరెట్ కర్రీ అయిపోతుంది. ఎందుకంటే మనం మంచిగా కాకరకాయలు తీసుకొని మంచిగా సన్నంగా పొడుగా కాకుండా ఇట్లా అడ్డంగా మంచిగా రౌండ్ రౌండ్గా కట్ చేసుకొని మంచిగా ఒక సాల్ట్ సాల్ట్ మొత్తం నీళ్ళలో వేసేసి మంచిగా పిసుకోవాలి. ఎంత పిసికితే మనకు అనేది కాకరకాయ అంత చేదు రాకుండా ఉంటుంది. చూస్తురుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మంచిగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువనే పోసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఫ్రై లాగా దగ్గరికి కర్రీ లాగా చేస్తాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి. తర్వాత కచ్చా పెచ్చా దంచుకున్న ఎల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. చూస్తురు కదా వీడియోలో. తర్వాత పచ్చిమిర్చి కొంచెం ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత కారం వేసుకుంటాం కానీ కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసేసుకొని మొత్తం ఇవన్నీ ఫ్రై కానివ్వాలి. ఇట్లా చేసుకున్నాం అనుకో కాకరకాయ అసలు చేదే ఉండదు. కొంతమందికి అయితే అసలు చేదు ఉంటుందని అస్సలే తినరు. కానీ కాకరకాయ తింటే మాత్రం మస్తు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మళ్ళీ మనం కాకరకాయ చేదు లేకుండా ఇట్లా చేస్తే అందరికీ ఫేవరెట్ కర్రీ అయిపోతుంది. చూస్తురు కదా, మంచిగా ఇందులో పసుపు కూడా వేసేసి మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా ఉప్పు నీళ్ళల్లో వేసి అవన్నీ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసి మొత్తం డ్రైగా అయ్యేటట్టు చూసుకోవాలి. చూస్తురు కదా వీడియోలో, ఉప్పు నీళ్ళల్లో వేసి మొత్తం పిసికినా అన్నట్టు చూస్తురు కదా. ఇవన్నీ మనము ఈ గ్రేవీ అవన్నీ ఉల్లిగడ్డ ముక్కలు అవి ఉన్నాయి కదా, అందులో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూసినట్టు అట్లా కలుపుకోవాలి. మనకు కాకరకాయ మంచిగా ఉంటుంది, ఇట్లా టేస్ట్ కూడా సూపర్ వస్తుంది అన్నట్టు చూస్తురు కదా. ఇట్లా మొత్తం కలిపేసుకొని దాన్ని మనం మీడియం ఫ్లేమ్ మీదనే మంచిగా ఒక అర్ధగంట సేపు అని కాకుండా కొంచెం సేపు ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు మొత్తం ఆవిరిలోనే ఉడకనివ్వాలి. చూస్తురు కదా మొత్తం మనకు చేంజ్ అవుతుంది. ఆయిల్లోనే మొత్తం ఫ్రై అయితే మనకు టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. కొంచెం మనం ఒక టమాటా ఒకటే చిన్న టమాటా మొత్తం వేసేసుకొని మీదికెళ్ళి ఇట్లా కప్పుకున్నాం అనుకో టమాటా జల్దీ మగ్గిపోతుంది అన్నట్టు. ఇది మా అమ్మ చిన్నప్పటి నుంచి నాకు చెప్పిన చిట్కా అన్నట్టు. ఇట్లా వేస్తే టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. అట్లనే టమాటా అనేది జల్దీ ఉడుకుతుంది అన్నట్టు. చూస్తురు కదా మొత్తం ఇట్లా మనకు చేదు రాకుండా ఈ టమాటా మనకు కొంచెం యూజ్ అవుతుంది. మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపినట్టు మొత్తం మిక్స్ చేసేసుకొని చూస్తురు కదా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో. మంచిగా ఫ్రై అయిపోయినాయి ముక్కలు కూడా. మంచిగా ఇట్లా కాకరకాయ ఇట్లా వేసుకున్నాం అనుకో టేస్ట్ కూడా జబర్దస్త్ వస్తుంది. కిలో వండుకున్నా సరే మనకు అవి ఉడికి అవన్నీ వేసే వరకు అర్ధ కిలోనే అవుతుంది. ఇక తినే వరకు మొత్తానికే ఉండదు, గిన్నె మొత్తం ఊడ్చుకొని తింటారు అన్నట్టు. లాస్ట్లో కొంచెం మంది మగ్గినాయి అనుకున్నప్పుడు మంచిగా ఒక రెండు చెంచాలంత కారం వేసుకొని కారం మొత్తం నూనెలో ఫ్రై కావాలి. మనకు కారం ఉడికిందా లేదా అని ఎట్లా తెలుస్తుంది అంటే మనకు ఆయిల్ అనేది కొంచెం మీదికి ఇట్లా కనిపిస్తుంది. నేను సాల్ట్ ముందు వేయలేదు, తర్వాత వేస్తున్నా. ఎందుకంటే మనకు ఆల్రెడీ ముక్కలకు సాల్ట్ పట్టించి మొత్తం మిక్సీ మనం ఇట్లా వాటర్లో వేసి మొత్తం తీసేసినాం కాబట్టి లాస్ట్లో కొంచెం వేస్తున్నా అన్నట్టు. ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. తర్వాత కొత్తిమీర ఆకు వేసుకొని దించేసుకున్నాం మనం. కమ్మని కాకరకాయ కూర రెడీ. అసలు చేదు లేకుండా సూపర్ ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.